హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంచి బఠానీ వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. చూసారు కదా, నేనైతే నైటే నానబెట్టి పెట్టుకున్న బఠానీ తీసుకున్నాను. అలాగే ఆల్రెడీ వంకాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతాయి బఠానీ అనేది. అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అందులోనే కొంచెం కరివేపాకు, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ అనేవి బాగా వేగనివ్వాలి. అందులో వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా వేగనిద్దాం. చూసారు కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును కూడా వేసేసుకుందాం. పసుపును వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అందులో వేసేసుకుందాం. వంకాయ ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. చూసారు కదా, ఇప్పుడు ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న బఠానీని కూడా ఇందులో వేసేసుకుందాం. బఠానీ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఏమైనా కర్రీస్ అనేవి లేకున్నప్పుడు ఇలా బఠానీ వంకాయ కర్రీ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, అలాగే కొద్దిగా గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. చూసారు కదా, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలాను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని మనము కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, కొద్దిగా వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఒక విజిల్ అయితే సరిపోతుంది. బఠానీ వంకాయ అనేది బాగా ఉడికిపోతుంది. చూసారు కదా చూసారు కదా ఒక విజిల్కి మూత తీసి చూస్తే బఠానీ వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సర్వ్ చేసుకోవడమేనండి. Thank you for watching.